Hi everyone, welcome to Sukku with Laddu channel. Karthika మాసం ప్రత్యేకమైనది, పవిత్రమైనదని మనందరికీ తెలుసు కదా. కార్తీక మాసంలో నెల రోజులు కూడా చక్కగా భక్తి శ్రద్ధలతో పూజలు చేసుకుంటూ ఉంటాం. మనం కార్తీక మాసం స్టార్టింగ్ రోజులో ఏ విధంగా అయితే పూజ చేసుకుంటామో, ఎండింగ్ అంటే పోలీస్ వర్గం అలాగే పోలి పాడ్యమి అంటారు కదా, ఆ రోజును కూడా చక్కగా అదే విధంగా చేసుకుంటూ ఉంటారు. పోలమ్మ ఎంత అదృష్టవంతురాలో కదా, ఆవిడ ఎప్పుడో చేసుకున్న పూజా ఫలితం ఇప్పటికి కూడా అవి తరతరాలుగా కూడా మనకి ఆమె యొక్క కథను వింటూనే ఉన్నాం. ఈ కార్తీక మాసంలో ఖచ్చితంగా కార్తీక పురాణం విన్నవాళ్ళు వినని వాళ్ళు ఉంటారేమో కానీ పోలీస్ వర్గం కథని వినని వాళ్ళు మాత్రం అస్సలకే ఉండరు. ఎక్కడో కార్తీక పురాణాన్ని మాకు వందలో ఒక యాభై శాతం మంది విన్ వినటం చదవటం చేస్తారేమో కానీ పోలీస్ వర్గం కథ మాత్రం కార్తీక మాసం పూజలు చేసే ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. ఎందుకంటే ఆఖరి రోజు మనం పోలీస్ వర్గం రోజు దేవాలయాలకు వెళ్ళినప్పుడు పంతులు గారు మనకి చదువుతా వినిపిస్తూ ఉంటారనమాట. ఆవిడ అంత అదృష్టం చేసుకుంది. కార్తీక మాసంలో ప్రత్యేకించి శివుకే శివకేశవుల్ని ఏ విధంగా పూజించుకుంటూ ఉంటామో అదే విధంగా కార్తీక మాసంలో పోలమ్మను చక్కగా మనం గుర్తు చేసుకుంటూ స్మరించుకుంటూ ఉంటాం.
మీకు అందరికీ కూడా పోలీస్ వర్గం కథ తెలుసు కదా, నేను చాలా వీడియోలో చెప్పాను. అలాగే ఈ వీడియోలో కూడా చెప్పే ప్రయత్నం అయితే కనుక ఖచ్చితంగా చేస్తాను. ఒకసారి అయితే కనుక చూడండి.
ఆవిడ తనకున్న దాంట్లోనే భక్తి శ్రద్ధలతో పూజ చేయటం వల్ల కైలాసానికి అంతే స్వర్గానికి ఏ విధంగా చెంది వెళ్ళింది అన్నది మనం చేసే పూజలకి ఒక మంచి ఉదాహరణగా అయితే కనుక చెప్పుకోవచ్చు అనమాట. పోలీస్ వర్గం కథ అందరూ వినే ఉంటారు. ఈ వీడియోలో చెప్పే ప్రయత్నం మళ్ళీ ఇంకోసారి చేస్తాను. నేను చాలాసార్లు అయితే కనుక చెప్పా. మనం రోజు కార్తీక మాసంలో ఏ విధంగా బ్రహ్మ ముహూర్తంలో అయితే లేస్తామో అదేవిధంగా బ్రహ్మ ముహూర్తంలో లేచి చక్కగా మీరు రోజు ఏ విధంగా చేసుకుంటున్నారో ఆ విధంగానే చేసుకోవచ్చు. ఇది నేను పోలీస్ వర్గం పూజను ఏ విధంగా చేసుకుంటాను అన్నదైతే కనుక మీకు చెప్తున్నా. రోజు బ్రహ్మ ముహూర్తంలోనే లేచినట్టుగానే ఈ రోజు కూడా లేచా. అలాగే మనం పోలీస్ వర్గం రోజు ఎప్పుడూ కూడా ఉదయం చుక్క మనకి ఉన్నప్పుడే దీపాలు అనేవి వదులుకోవాలి. పోలీస్ వర్గం రోజు సాయంత్రం కాదు, ఉదయం ఉన్నప్పుడు మాత్రమే దీపాలు అనేవి వదులుకుంటూ ఉండాలన్నమాట. అది ఏ రోజు వచ్చినా ఉదయం, అదొకటి గుర్తుపెట్టుకోండి. చక్కగా నీట్గా స్నానం చేసేసి మీకు చెరువులు బావులు అవైలబిలిటీలో ఉంటే అక్కడికి వెళ్ళండి. లేని వాళ్ళు లేదంటే కనుక చెరువులు అవి దూరంగా ఉన్న వాళ్ళు ఏంటంటే ఇంట్లో తులసమ్మ దగ్గరే చక్కగా ఇలాగా కింద వాటర్ ఒకసారి వేసుకొని ఉంటే పసుపులో, అంటే అందరికీ ఒప్పుకోరు కాబట్టి వీలు కుదిరిన వాళ్ళు పసుపుతో చక్కగా కింద అలుక్కొని పద్మ ముగ్గునైతే నేను వేసుకుంటున్నా. మీకు నచ్చిన ముగ్గును వేసుకోండి. నేను చిన్నప్పటి నుంచి దేవుడి దగ్గర ఏదైనా పూజ అంటే పద్మ ముగ్గు అంతే, అదొకటి నాకు నోటెడ్ అయిపోయింది అనమాట. చక్కగా ఇప్పుడు డెకరేషన్ దగ్గరకు వచ్చేటప్పటికి మీకు నచ్చినట్టుగా అయితే కనుక డెకరేషన్ చేసుకోవచ్చు. ఇక్కడ కూడా కొన్ని పాయింట్స్ చెప్తాను. ఏంటంటే మనం మనకి ఉన్నదనుకోండి ఎంతవరకైనా చేసుకోవచ్చు. లేని వాళ్ళు వాళ్ళు ఆ విధంగా చేశారు, మేము ఈ విధంగా బంతి పూలు, చామంతి పూలు, గులాబీ పూలు వీటితోనే డెకరేషన్ చేస్తేనే దేవుడు మా పూజలు స్వీకరిస్తారు అని అయితే కనుక చాలామంది భ్రమలో ఉంటారు. ఏమీ లేదు, నువ్వు తీసుకెళ్ళి నీ దగ్గర పారిజాతం పువ్వు ఉంటే పారిజాతం పువ్వు పెట్టినా, కరివేరు పువ్వు పెట్టినా కూడా చక్కగా సేమ్ పూజా ఫలితం వస్తుంది. ఇవన్నీ ఏంటంటే పువ్వులు దొరకని వాళ్ళు చేస్తున్నారు, దొరికిన వాళ్ళు చక్కగా మీ దగ్గర ఏ పువ్వులు అవైలబిలిటీలో ఉంటే ఆ పువ్వులకైతే కనుక తీసుకోండి. ఆడంబరాలకైతే కనుక వెళ్ళే ప్రయత్నం చెయ్యొద్దు. మన దగ్గర ఏది ఉంటే అదే. మీరు పోలీస్ వర్గం కథ వినే ఉంటారు. ఆవిడతో తన దగ్గర ఏమీ లేకపోయినా కూడా పత్తి, తన దొడ్డిలో రాలిన పత్తికి మనకి వెన్నపూస చిలుకుతాం కదా, ఆ వెన్న కవ్వానికి ఉన్న వెన్నను తీసి రోజు దీపం పెట్టేదనమాట. అంతే, ఆవిడ ఆ కార్తీక మాసం నెల రోజులు చేసిన పుణ్యఫలం ఏంటి అంటే అలా దీపం పెట్టడం. దానివల్ల ఆవిడకి చక్కగా స్వర్గానికి అయితే కనుక వెళ్ళింది. ఇప్పుడు పద్మం ముగ్గు పెట్టేసుకున్న తర్వాత పసుపు కుంకుమలతోటి తులసమ్మ దగ్గర, మీరు ఇంకే ఏ దేవుళ్ళు పెట్టుకుంటారో వాళ్ళ దేవుళ్ళ దగ్గర చక్కగా పసుపు కుంకుమ అక్షంతలు అయితే వేసుకోండి. నేను బేషన్లో వాటర్ తీసుకున్నాను. ఆ వాటర్లో కూడా పసుపు కుంకుమ అక్షంతలు, గంధం, పుష్పం ఇవన్నీ అయితే కనుక వేసుకుంటున్నాను. నేను ప్రత్యేక పర్వదినాల్లో కార్తీక దామోదరుని అయితే కనుక పెట్టుకుంటాను. నార్మల్ డేస్లో నార్మల్గా తులసమ్మ దగ్గర అయితే కనుక దీపం పెట్టుకుంటున్నాను. ఈ రోజు శంకు చక్రాలతో దీపం పెట్టుకోవాలనిపించి దీపాన్ని అయితే కనుక చేసుకుంటున్నాను. కొంతమంది పసుపు గౌరమ్మని, పసుపు గణపతిని కూడా పెట్టుకుంటూ ఉంటారు. మీకు కొంతమంది గౌరమ్మ ఆనమ లేని వాళ్ళు ఉంటారు కదా, దాన్ని బట్టి మీ వీలుని బట్టి అయితే కనుక మీరు పెట్టుకునే ప్రయత్నం చేయండి. నేను ఒకే తమలపాకులో పసుపు గణపతిని, పసుపు గౌరమ్మని అయితే కనుక పెట్టుకున్నాను. అదే పసుపు గణపతిని అలాగే కార్తీక దామోదరుని మట్టితో మనం చేసుకుంటాం కదా, వీళ్ళిద్దరిని అయితే కనుక పెట్టుకున్నాను. అలాగే ఈ పోలి పాడ్యమి రోజు మీరు మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించుకుంటారా, ఉసిరి దీపాల్లో వెలిగించుకుంటారా, పిండి దీపాలు పెట్టుకుంటారా, లేదంటే కనుక ముప్పై ఒకటి ముప్పై మూడు ఒత్తులు ఉంటాయి కదా, ఇలాగ మీరు ఏవి కావాలన్నా వెలిగించుకోవచ్చు. అలాగే ముప్పై ఒక్క ఒత్తి కార్తీక మాసం నెల రోజులు చేసిన వాళ్ళు వెలిగించుకోవచ్చు, చేయని వాళ్ళు కూడా ఈ రోజు వెలిగించుకున్నా సరిపోతుంది అనమాట. మీ ఓపికను బట్టి వెలిగించుకోండి. నాకు కార్తీక మాసంలో మిగిలిన రోజుల్లో మూడు వందల అరవై ఐదు ఒత్తులు, పిండి దీపాలు, ఉసిరి దీపాలు ఇలాగ అన్ని దీపాలు వెలిగించాను. నాకు ఈరోజు ఎప్పుడు నేను రోజు దీపాలు నీటిలో వదులుకున్నాను కాబట్టి ఈరోజు కూడా ఒక ముప్పై ముప్పై ఒక్క ఒత్తులు అయితే కనుక ఈరోజు కూడా వదులుకున్నాను. అలాగే ఉసిరి దీపాలు నా దగ్గర మూడు ఉన్నాయి. ఆ ఉసిరి దీపాలను అయితే కనుక పెట్టుకున్నాను అనమాట. ఈ విధంగా నేను పెట్టుకొని అలాగే చలిబిడి వడపప్పు పానకాన్ని అయితే చేసుకున్నాను. కొన్ని శనగలు కూడా ఉడకబెట్టుకొని దేవుడికి ప్రసాదంగా అయితే కనుక పెట్టుకున్నాను. మీరు ఈ విధంగా చేసుకోవచ్చు, ఇలా ఇంట్లో చేసుకొని మళ్ళీ దేవ దేవాలయాలకు వెళ్ళి చేసుకోవచ్చు. అక్కడ తాంబూలాలు ఇచ్చుకోవాలంటే అక్కడ తాంబూలాలు కూడా ఇచ్చుకోవచ్చు అనమాట. గాలి మాత్రం బీభత్సంగా వచ్చింది. మనకి వర్షం వచ్చినప్పుడు గాలి ఎలా అయితే ఉందో అలాగ నాకు దీపాల దగ్గర చాలా అంటే చాలా టైం పట్టింది. ఎందుకంటే అంత గాలి వేసేసి అసలు నిలవట్లేదు అనమాట. మధ్య మధ్యలో దీపాలు కొండెక్కిపోయినాయి, మళ్ళీ అగరత్తులతో మళ్ళీ వెలిగించుకున్నా. ఇలా కొండెక్కిపోయినాయి కదా అని దాన్ని నెగిటివ్గా థింక్ చేయాల్సిన అవసరం అయితే ఏమీ ఉండదనమాట. నేను పాజిటివ్గా అనుకుంటున్నాను కాబట్టి నాకు పాజిటివ్గా నేను నా మైండ్ అనేది థింక్ చేస్తుంది. నెగిటివ్గా అనుకుంటే అలా నెగిటివ్గానే థింక్ చేస్తూ ఉంటుంది అనమాట. ఆవు దూడ అని అయితే కనుక తులసమ్మ దగ్గర పెట్టుకోవాలనిపించి పెట్టుకున్నా. నా దగ్గర కృష్ణుడి ప్రతిమలు ఏమీ లేవు. ఉంటే కనుక మీరు కృష్ణుడి ప్రతిమను కూడా పెట్టుకొని పూజించుకోవచ్చు. చక్కగా పోలమ్మకు స్వర్గం ఏ విధంగా అయితే కనుక ప్రాప్తించిందో ఆ విధంగా మాకు కూడా స్వర్గం ప్రాప్తించినట్టు చెయ్య చెయ్యమ్మా అని చెప్పి చక్కగా నమస్కారం చేసుకోండి. అలాగే ఈ కార్తీక మాసం నెల రోజుల్లో మేము చేసిన పూజల్లో తెలిసి కానీ తెలియక కానీ ఏమైనా దోషాలు ఉన్నా కూడా మన్నించమని చక్కగా నమస్కారం అయితే కనుక చేసుకోండి. ఒకవేళ మీరు ఇప్పుడు పూజ చేయడం పోలీసు పాడ్యమి రోజు ఏదైనా ఆటంకాలు వచ్చి పూజ చేయడం కుదరకపోయినా ఏమీ ఇబ్బంది పడద్దు. మనకి ఆటంకం వచ్చినా లేదంటే కనుక ఏదైనా వచ్చిందన్నది అది దేవుడికి తెలుస్తుంది. మీరు దాని గురించి ఓ బాధపడిపోయి ఆలోచించేసి మీ హెల్త్ని అయితే కనుక పాడు చేసుకోవద్దు. మిగిలిన అన్ని రోజులు చేసుకున్నారు కార్తీక మాసంలో ప్రతిరోజు ప్రత్యేకమే, ప్రతిరోజుకు ఒక విశిష్టమైన రోజు ఉంటుంది. మీరు పోలి పాడ్యమిని చేయాల, పోలీస్ మనకి కార్తీక పౌర్ణమి, ఏకాదశి, ద్వాదశి అన్నీ చేసుకునే ఉంటారు కదా, వాటికి సంతోషించండి. ఇది కుదరలేదు అంటే మీ అంతటి మీరు కాదు కదా, అవి అనుకోకుండా వచ్చిన సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు ఏమీ ఇబ్బంది పడవలసిన అవసరం కానీ దానికి చింతించాల్సిన అవసరం అయితే కనుక ఏమీ ఉండదు. అలాగే పోలీస్ వర్గానికి వెళ్ళింది కదా, ఆ కథను గురించి తెలుసుకుందాం. మనం పోలీ ఈ కథని విని చాలా అయితే కనుక నేర్చుకోవచ్చు అనమాట. ఇప్పుడు పోలీస్ వర్గం కథ చెప్తాను వినండి. మనకి ఒక ఊరిలో ఒక అత్తగారు, అత్తగారికి ఒక ఐదుగురు కోడళ్ళు ఉండేవారు. ఆ అత్తగారికి ఏంటంటే నేనే పూజల్లో పర్ఫెక్ట్, నేనే అన్నిట్లో తోపు తురుము అన్న ఫీలింగ్లో అయితే కనుక ఆవిడ ఉండేది. అయితే ఇప్పుడు ఈ పోలమ్మ ఏంటంటే అందులో చిన్న కోడలు, ఆఖరి కోడలు. ఈవిడ చిన్నతనం నుండే దైవభక్తి కలది, పెద్దలను గౌరవించడం అన్నీ కూడా పర్ఫెక్ట్గా పోలమ్మకు తెలుసు. పెద్ద పెద్దల్ని ఎదిరించడం కానీ వాళ్ళకి అవమానించడం, తనని ఎంత అవమానించినా ఓపికతో భరించడం, ఇవన్నీ కూడా నేర్చుకుంటా చిన్నప్పటి నుంచి వచ్చింది. అయితే చిన్నప్పటి నుంచి భక్తి శ్రద్ధలు ఉండడం వల్ల ఆవిడకి ఏంటంటే పూజల్లో మంచి పేరు అయితే కనుక పోలమ్మకు ఉంది. అది అత్తగారికి తక్కిన కోడలికి నచ్చలేదు. నేనే తోపు నేనే తురుము అని అనుకుంటుంది కాబట్టి పూజలు చేయడంలో కార్తీక మాసం రానే వచ్చేసింది. కార్తీక మాసం నెల రోజులు ప్రత్యేకమైనవి. ఆ నెల రోజులు పూజలు చేసేసుకొని ఆ ప్రతిఫలం అంతా కూడా పూజా ఫలం ఏదైతే ఉందో అదంతా వాళ్ళకే రావాలి, పోలమ్మకు రాకూడదు అని సంకల్పం అయితే కనుక పెట్టుకొని చక్కగా పోలమ్మకు మొత్తం ఇంటిడి పని అయితే కనుక అప్పచెప్పేసి అత్తగారు తక్కిన కోడళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు రోజు నదీ స్నానానికి వెళ్ళి దేవాలయాలకు వెళ్ళి దీపాలు పెడతా ఉన్నారు. ఇక్కడ మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తా. ఇప్పుడు పోలమ్మ రోజు ఇంటి దగ్గరే పెట్టింది. నదికి వెళ్ళడానికి ఆవిడకి కుదరలా, నది స్నానం కానీ చెరువులు కానీ ఆవిడకి కుదరలేదు. అది కూడా అత్తగారు చేసిన దానివల్లే. కానీ ఆవిడకి తెలిసిన ఆవిడ ఏ రోజు ఎదిరించలేదు. ఇప్పుడున్న ప్రజెంట్ మన సిచ్యువేషన్ బట్టి అందరికీ నదులు చెరువులు అవైలబిలిటీలో ఉండాలని లేదు కదా. లేనప్పుడు చక్కగా మనకి ఉన్న దాంట్లో ఆ దేవుణ్ణి స్మరించుకుంటూ దీపం పెట్టాలి. చాలామంది ఏంటంటే ఒళ్ళు బద్ధకం ఎక్కువైపోయి నదుల్లోకి చెరువుల్లోకి వెళ్ళట్లేదు అని అని అంటున్నారు. బద్ధకం ఎక్కువైన వాళ్ళు మీరు అన్నట్టు మీరు చూసే ఉండొచ్చేమో, అలాగని అందరూ ఉండరు కదా. ఎవరు వీలును బట్టి వాళ్ళైతే కనుక ఈ దీపాలు ఇలాగ బేషన్లో కానీ ఎవరికి తోచిన విధంగా వాళ్ళు వాళ్ళు భక్తిని ఆ విధంగా చాటుకుంటున్నారు. కాబట్టి ఊరికినే మాటలు అనేవి వదలకూడదనమాట. పోలమ్మ రోజు ఇంటి పని చేసుకుంటా అత్తగారు వచ్చేలోపుకి ఇంట్లో దేవుడికి అంటే దేవుడి పూజకు సంబంధించినవి ఏవీ లేకుండా అన్నీ తీసుకొని వెళ్ళిపోయేవారు అన్నమాట. తన దొడ్డిలో రాలిన పత్తి చెట్టు ఉంటుంది కదా మనకి, దూది చెట్టు నుంచి రాలిన దూదిని తీసుకొని ఒత్తి కింద చేసి నెయ్యి కానీ నూనె కానీ ఏమీ లేకపోవడంతో మచ్చి కవ్వానికి చిలికిన వెన్న ఉంటుంది కదా కవ్వానికి అది ఊడ్చి దీపం పెట్టి తట్ట కింద కప్పెట్టేది అనమాట. అంటే మళ్ళీ అత్తగారు వాళ్ళు వస్తే చూస్తారు కదా, అందుకని చెప్పి ఆ దీపము ఈ లోపు పెట్టి చక్కగా రోజు ఈ విధంగానే చేసేది. కానీ ఒక్కరోజు కూడా ఎదిరించేది కాదు. అంత ఓర్పుతో అంత సహనంతో ఆవిడ ఎవరిని పెద్దలను కూడా ఎదిరించకుండా అంత బుద్ధిమంతురాలుగా ఉంది. అలాగే ఇంకొకటి ఏంటంటే తనకు ఉన్న దాంట్లోనే ఉన్న దాంట్లోనే పూజ చేసుకుని ఉంది. అత్తగారులు ఆమె తక్కిన కోడలు ఇలా పోలీస్ వర్గం రోజు అంటే కార్తీక మాసం ఆఖరి రోజు దీపాలు మళ్ళీ వదలడానికి వెళ్ళి వాళ్ళకి స్వర్గలోకం ఏదైతే ఉందో అది ప్రాప్తిస్తుంది అని చెప్పి అయితే కనుక అనుకుంటా ఉన్నారు. ఈలోపు వైకుంఠం నుంచి దేవదూతలు వచ్చి పోలమ్మని తీసుకొని వెళ్తూ ఉన్నారు. ఏంటి పోలమ్మని తీసుకొని వెళ్తూ ఉన్నారంటే అప్పుడు చెప్తారనమాట, మీరు పూజలు చేశారు కరెక్టే, కానీ అవి స్వార్థంతో చేసినవి. స్వార్థంతో చేసిన పూజలకు ఫలితం ఉండదు. మనం భక్తితో మన శక్తి కొలది భక్తి శ్రద్ధలతో పూజ చేసిన వాళ్ళకే ఫలితం ఉంటుందని చెప్పి పోలమ్మనైతే కనుక స్వర్గానికి తీసుకొని వెళ్ళారు. ఆమె కాలు పట్టుకొని వెళ్దామని చెప్పి అత్తగారు తక్కిన కోడలు ప్రయత్నించారు, కానీ అందుకు అవకాశం దొరకలేదన్నమాట. అందు కాబట్టి మనం చేసే పూజలో అది కరెక్టా కాదా అన్నది మనం పూజ చేసేయచ్చు, కానీ కరెక్టా కాదా అన్నది చూసే వాళ్ళు కూడా ఉంటారనమాట. అలాగే ఈ కార్తీక మాసంలో తెలిసి కానీ తెలియక కానీ తప్పులు చేసినవి కూడా మనం దీపం పెట్టడం వల్ల చాలా వరకు అవి పాజిటివ్గా అవుతాయని చెప్పి కార్తీక పురాణం కథల్లో అయితే ఉంది. మనం ఇటు ఏడు జన్మల్లోనో అటు ఏడు జన్మల్లోనో తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ కూడా కార్తీక పురాణం వినినా చదివినా లేదంటే కనుక కార్తీక మాసంలో మనం పెట్టే దీపాలకి అంత శక్తి ఉంటుందని చెప్పి మనం తరచుగా వింటూనే ఉన్నాం. కాబట్టి మన శక్తి కొలది మనకి ఉన్న దాంట్లోనే ఉన్న దాంతోనే పూజ చేసుకోవడానికైతే కనుక ఎక్కువగా ప్రయత్నించండి, ఆడంబరాలకైతే పోవద్దు. ఇది నేను కార్తీక మాసం పూజల్లో తెలుసుకున్న విషయం. మీలో ఎవరికైనా ఈ విషయం ఉపయోగపడుతుంది అంటే కనుక ఖచ్చితంగా దాన్ని ఫాలో అవడానికి ట్రై చేయండి. మనకి ఎగ్జాంపుల్ ఎవరో కాదు, పోలమ్మే. ఆమెకి స్వర్గం ఏ విధంగా ప్రాప్తించింది అన్నది ఈ కార్తీక పురాణం యొక్క సారాంశం అన్నమాట. కాబట్టి ఎవరో ఏదో చేశారు, ఏదో చెందారు అన్నది కాకుండా మీకు నచ్చితే దేవుడి దగ్గరికి కావాలనుకుంటే మీరు కొనండి. వాళ్ళు కొన్నారు వీళ్ళు కొన్నారు అని కాకుండా మీ శక్తి కొలది ఎంతవరకైనా పెట్టుకోవచ్చు. లిమిటెడ్గా కావాలంటే ఒక చిన్న మట్టి ప్రమిదలోనైనా కూడా మనం దీపం అనేది పెట్టుకోవచ్చు. ఇవేవి దీపం పెట్టడానికి కూడా మనకి స్తోమత లేదు, ఇంకేమీ లేదు, లేదంటే కనుక ఆరోగ్యం సహకరించట్లేదు అన్న సిచ్యువేషన్ వచ్చినప్పుడు చక్కగా మనసులో స్మరించుకోండి. ఈ కార్తీక మాసంలో శివుడికి విష్ణుమూర్తికి చక్కగా పూజలు అనేవి చేసుకొని మీరు మీ ఇంటిల్ల పాది కూడా మనం చేసే మంచి చెడులు కూడా అటు ఇటు ఏడు తరాలకి వర్తిస్తాయి. కాబట్టి ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని చక్కగా పూజలు అనేవి చేసుకోండి. ఈ విధంగా నేను పోలి పాడ్యమి పూజనైతే కనుక చేసుకున్నాను. మీ మీకు నచ్చితే కనుక నెక్స్ట్ ఇయరో ఆపై ఇయరో ఈ విధంగా వదులుకోవడానికి ప్రయత్నించ ప్రయత్నం చేస్తారన్న ఉద్దేశంతో. ఓం నమః శివాయ.